నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు Ks Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అమరావతిని ఇంకొంచెం ఎన్లాస్ చేయడానికి ఇంకా 45,000 ఎకరాలని రైతుల దగ్గర నుంచి తీసుకునే యత్నంలో ప్రభుత్వం ఉంది. దీనికి ఏంటి అంటే నేషనల్ ఎయిర్పోర్ట్ అంటున్నారు, ఇంకేవో ప్రభుత్వ కార్యాలయాల పేర్లు చెప్తున్నారు.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్
ఇలా అసలు ఇప్పుడున్న 30,000 ఎకరాలకే ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో, ఇప్పుడు ఇచ్చిన రైతులకే తిరిగి భూమి ఇవ్వలేని సిచ్యువేషన్లో ప్రభుత్వం ఒక క్వశ్చన్ మార్క్ స్టేజ్ లో ఉన్నప్పుడు మళ్ళీ 45,000 ఎకరాలను తీసుకుని ఏం చేస్తారు?
ఇది ఒక కామెడీకి కూడా అంత ఉండాలన్నది ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే మీరు అన్నట్టు 29 గ్రామాలు 34,000 ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు. వాళ్ళు త్యాగానికి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకుంటే ఒక పక్కన బాలకృష్ణ గారు 500 ఎకరాలు కొన్నారని ఓ డేటా నడుస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు భూమి పూర్తి చేసి 5 ఎకరాల 20 సెంట్లలో ఇల్లు కట్టబోతున్నారట. వీటి కోసం ఆ పాపం వాళ్ళు అంతంత త్యాగాలు చేసి ల్యాండ్లు ఇచ్చారు. ఒక కాన్సెప్ట్ డ్రైవ్ చేయడానికి ఒక డిఫరెంట్, ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి రెసిడెన్స్ ఎలాగో కడుతున్నారు, ఉదాహరణకి మంత్రులు క్వార్టర్స్ కడుతున్నారు, లేకపోతే సచివాలయ ఎంప్లాయీస్ క్వార్టర్స్ కడుతున్నారు, హైకోర్టు జడ్జిల నివాసాలు కడుతున్నారు, అలాగే హైకోర్టు భవనం కడుతున్నారు, నెక్స్ట్ అసెంబ్లీ కడుతున్నారు, నెక్స్ట్ సెక్రటరియట్ కడుతున్నారు. అంటే భూములు ఇచ్చారంటే అర్థం ఉంది. వీళ్ళు సొంత ఇల్లు కట్టుకోవడానికి, ప్రైవేట్ ఆస్తులు నిర్మించుకోవడానికి అసలు త్యాగం చేసి ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? పోనీ వాళ్ళకి ఏమైనా రీకాంపన్సేషన్స్ ఏమైనా అత్యద్భుతంగా ఇస్తున్నారా అంటే ఇక్కడ వాస్తవానికి దగ్గర లేదు. ఇప్పుడు ఉదాహరణకి 34,000 ఎకరాలు సిఆర్డిఏ చట్ట పరిధిలో తీసుకుని 20,000 ఎకరాలు ప్రభుత్వ ఆస్తులుండి ఆ కరకట్ట మీద ఉన్న ల్యాండ్లు ఇప్పటికి కూడా వాళ్ళని స్వాధీనపరచుకోకుండా మూలికల రాజుది, ఆ లింగమనేని నోటిది, నెక్స్ట్ ఆ రాజుగారు, బీజేపీ రాజుగారు, ఎంపీ రాజుగారు వీళ్ళు అంటవన్నీ అక్కడ ఉంటుండగా కూడా నివాస యోగ్యం అండ్ వ్యవసాయ యోగ్యం కాకుండా బీడు భూముల్లో తయారు చేసిన 3 పంటలు పండే ల్యాండ్లని నాకు తెలియక అడుగుతాను, 1,00,000 కోట్ల అవినీతి జగన్మోహన్ రెడ్డి గురించి ఆడిపోసుకునే మీరు 1,00,000 ఎకరాల వ్యవసాయ కమతాలను ఏ ప్రాతిపదిక మీద రాజధాని అని పేరు పెట్టి తీసుకుంటున్నారు? పోనీ ఈ 29 గ్రామాలు ఇచ్చిన త్యాగానికి ఈ రోజుకి ఏమైనా మీరు అమరావతి రాజధానిని గజెట్ తెప్పించగలిగారు? ఆ రోజు చెంబు నీళ్లు మట్టి కొట్టిన నరేంద్ర మోడీని మళ్ళీ పిలిచి మళ్ళీ రీవర్క్లన్నిటికీ శంకుస్థాపన చేయిస్తారట. కామెడీకి కూడా అర్థం ఉండక్కర్లే. మీరు 2వ తారీఖు నాడు ఇప్పుడు వస్తానని చెప్తున్నారు. ఇంతలో చంద్రబాబు గారు విదేశీ పర్యటన వెళ్ళారు. ఏంటి చేస్తారు మీరు? ఇంకా 40,000 ఎకరాలంటే ఇంకా అఫీషియల్గా అయితే ఎక్విషన్స్కి మీరు ప్రిపరేషన్స్ ఇవ్వలే, కానీ ఫీలర్లు అయితే వదిలేరు మార్కెట్లో. ఇప్పుడు దీంట్లో మీరు చెప్పినట్టు నవనగరాల్లో IT, hotel industry, అలాగే మెడికల్ ఫర్టర్నిటీ, అలాగే యూనివర్సిటీలు, నాకు తెలిసి ఆ విట్టు తప్ప ఇంకోటి రాలేదు అక్కడ. ఎయిమ్స్ ఏమో అనంతపురం వాళ్ళకి నోట్లో మట్టి కొట్టి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు, సంతోషం. ఇప్పుడు దానికి తోడు 20-30 హాస్పిటల్ అక్కడే కట్టేస్తున్నాం. అలాగే విట్టుకలాంటి కాలేజీలు ఇంకో 10 కాలేజీలు అక్కడ వచ్చాయి. అది కాక లోకేష్ గారు ప్రపంచంలో ఉన్న 50 యూనివర్సిటీలు మాట దేవుడు ఎరుగు, 1350 ర్యాంక్ అంత యూనివర్సిటీని తీసుకొచ్చారు. అలాంటివి ఇంకో 20 యూనివర్సిటీలు, ఒక ఎడ్యుకేషనల్ హబ్ తయారవుతుంది. అలా మొత్తం అన్నీ ఎగ్జాస్ట్ అయిపోయి ఈ 34,000 ఎకరాలు ప్రభుత్వ పరంగా ఉన్న 20,000 ఎకరాలు రాజధానికి పరిపక్వత చెందిపోయి ప్రపంచం తెరబడిపోయి కూర్చుని ఉన్నప్పుడు మాకు ఇంకా నా హ్యాండ్ కావాల్సి వచ్చి ఎక్వేషన్కి మళ్ళీ పిలుపునిచ్చాం అంటే ఒక సబు సందర్భం ఉంటుంది. దేనికోసం? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టా?
విజయవాడకి ఇంటర్నేషనల్ స్థాయి క్రియేట్ చేసి దానికి ఇంకొక 100 ఎకరాలు 1000 ఎకరాలు ఎక్విషన్ అంటే ఒక అర్థం ఉంటుంది. ఎగ్జిస్టింగ్ ఎయిర్పోర్ట్ని ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేయడం. ఆల్రెడీ గన్నవరం ఎయిర్పోర్ట్కి ఎక్విషన్ చేసిన దానికి దిక్కుదిమల్లే. ఓ పక్క భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, తెలంగాణలో ఇంత పెద్ద రెవెన్యూ జనరేటెడ్ స్టేట్కి ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి ఇక్కడ అమరావతిలో 5,000 ఎకరాలతో ల్యాండ్ ఎక్విషన్ చేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే ఏంటి అంత పెద్ద వాణిజ్యం జరిగి చచ్చిపోతుంది అక్కడ. మనకంటే కోస్టల్ ఏరియా అంత విపరీతమైన ఎన్నో వేల కిలోమీటర్లు కోస్టల్ ఏరియాని షేర్ చేసుకుంటున్నాం. వాణిజ్యం మొత్తం పోర్ట్లు కడితే దాని త్రూగా వస్తుందంటే ఒక అర్థం ఉంది. కొత్త పోర్ట్లకు పునాదులు వేసాం, ఇంకా ఆల్రెడీ 10 పోర్ట్లు ఉన్నాయని చెప్పారు మీరు, ఇంకో 10 పోర్ట్లకి దీనివల్ల వాణిజ్యాన్ని పెంచే సామర్థ్యాన్ని పెంచబోతున్నానని చెప్తే దాని అర్థం ఉంటుంది. ఈ ఎయిర్పోర్ట్లు ఏంటి, what is this nonsense? ఏమైనా ఉత్తరాంధ్ర వాడు ఎక్కడైనా నాకు తెలిసి అక్కడ ఇక్కడికి వచ్చి రాష్ట్రం అంతా వాళ్ళు అన్ని పనులు చిన్న చితక పెద్ద పనులు చేయడానికి వస్తారు ఇక్కడికి.
అంటే ఇంతకు ముందు
అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి ఒక్కోడికి అగ్రిగేట్ 3 నుంచి 5 ఎకరాల భూమి ఉంటుంది, సొంత ఇల్లు ఉంటుంది. వాళ్ళే ఇక్కడికి వచ్చి పనిచేసి కష్ట సామర్థ్యాన్ని చూసి దగ్గర ఆడ ఎప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు కోరుకోవట్లే. ఆ నాగావళి నదికి ఏమైనా కాలువ నీళ్లు అందిస్తారా చుట్టుపక్కల ప్రాంతాలకి? ఉద్దానంలో కట్టిన హాస్పిటల్కి ఓ ప్యూరిఫైడ్ వాటర్ ఇచ్చి అక్కడి నుంచి ఇంకేమైనా మంచినీటి సదుపాయాలను మొత్తం అంతా సురక్షిత వాటర్ని అందించే కార్యక్రమానికి ఏమైనా ఈ ప్రభుత్వం కూడా దాన్ని ఎక్స్టెండ్ చేస్తుందని ఆలోచించే దగ్గర ఎన్నాళ్ళు ఈ పకోడీ కబుర్లు చెప్పి కాలక్షేపాలు చేస్తారు? పోనీ అక్కడ ఒక వ్యాస్ట్ డెవలప్మెంట్ జరిగిపోతుంది. 10 years ఒక అంబిగ్యూటీతోనే ఉన్నారు. ఆ మార్స్ సినిమా చూడండి ఒకసారి, ఆడ జగపతి బాబు గారు ల్యాండ్లు ఎత్తుకోలేకపోతానని చెప్తాడు పెట్రోలియం లైన్స్కో దేనికో, కానీ వ్యవసాయ కమతాలను ఆడ ఏం డిస్టర్బ్ చేయలేక కదా సినిమాలో. ఇవాళ మీరు అమరావతి పరిసర ప్రాంతాల్లో ఇచ్చిన ఏ ల్యాండ్ అయినా సరే వ్యవసాయ యోగ్యంగా ఉంది అట్లీస్ట్. అసలు నాగరికతే నదీ పరివాహ ప్రాంతాల్లో సంతరించుకుంది. నదికి ఆనుకుని ఉన్న దగ్గర 3 పంటలు పండితే ఒకరు బోరు కొట్టినా కూతవేటు దూరంలో బోరు పడుతుంది నీళ్లు. అలా దాంతో వ్యవసాయ యోగ్యాన్ని ఉన్న కమతాల్ని 1,00,000 ఎకరాలు ఇక్కడ పర్యావరణానికి 400 ఎకరాలు ఐఎంజీ భూములు తీసుకుంటారంటే, ఏది ఐఎంజీ భూములకి ఈక్వల్గా ఎస్సీ యూనివర్సిటీ భూములు అంటే చిన్న చితక యాక్టర్లు మనం గుర్తింపు కోల్పోయిన రెండు దేశాలు ఆవిడ కూడా ఏదో స్టేట్మెంట్లు ఇచ్చింది, పర్యావరణం ఆక్సిజన్ భవిష్యత్ తరాలు నా పిల్లలకి ఆక్సిజన్ లేదని. ఎంత వ్యవసాయ కమతాలు దుర్లభం అవుతుంటే అక్కడ ఎన్ని చెట్లు పుట్టలు కొట్టాలా? వీటి మీద పర్యావరణంలో అందరూ గుడ్డి గుర్రానికి ఫలితం అవుతుంటారా? వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? గతంలో బొలిశెట్టి సత్యనారాయణ గారు ఉండేవారు ఆ జనసేన పార్టీ వలన, ఏదైనా అంటే పర్యావరణం కేసులు వేసేవారు. రుషికొండ భూములు అంటే ఓ గొల్లెట్టారు కదా, పర్యావరణ అనుమతులతోనే చెట్లు కొట్టి 9 ఎకరాల భూమిని కొట్టిన దానికి 2,47,000 కోట్లు, 2,47,000 మొక్కలు ప్రభుత్వ డబ్బుతో మళ్ళీ తిరిగి రీప్లాంటేషన్ జరిగింది అక్కడ. ఇవేవి కాకుండా దాని పర్యావరణానికి విఘాతం కలిగిందని అబాస్పాలు చేసిన ఉదంతం దగ్గర నుంచి ఇవాళ ఉన్న సర్కమ్స్టాన్సెస్లో ఎక్కడికి నాంది పలుకుతున్నారు? ఏం చేయాలంటున్నారు? ఇవాళకి కూడా ఒక గజెట్ తెప్పించలేకపోతున్నారు అమరావతి రాజధానిని గర్వంగా చెప్పుకోవడానికి. పోనీ అక్కడికి వస్తే వాళ్ళకి యోగ్యంగా ఉండడానికి 1000 గజాలు 200 గజాలు ల్యాండ్ ఇస్తానని చెప్పింది. ఈ రోజుకి కూడా వ్యవసాయ కమతాలని తీసుకున్న పాపానికి వాళ్ళకి తిరిగి ఇవ్వలేకపోయారు. అసైన్డ్ ల్యాండ్ విషయంలో ల్యాండ్ రాబరీ జరిగిందని చెప్పినప్పుడు ఈ మురళీమోహన్ లాంటి జయభేరి రామారావు గారి కాడి నుంచి ఇక్కడ జయభేరి ఎస్టేట్లకు ఇచ్చారు కదా, ఓ 2,500 కోట్లు తీసుకొచ్చి అక్కడ పెట్టమనండి. ఎకరం 25 కోట్లు చెప్పిన 100 కోట్లు 100 ఎకరాలు కొన్నామని, 5 ఎకరాలు 5 కోట్లు ఏమో రైతులకు ఇవ్వండి, 20 కోట్లు ప్రభుత్వ ఖజానాకి ఇవ్వండి. ఇలాంటి కార్యక్రమం తెరలేపము. ఇది సంపద సృష్టి అంటే అప్పుడు ఆలోచిస్తారు.
ఒక వినూత్నంగా ఒక కొత్త పందాకి తెరలేపింది ప్రభుత్వం. ఎస్, వ్యవసాయ కమతాలు వ్యవసాయ నిరుపయోగంగా ఉన్నవి. 20,000 ఎకరాలు మీ దగ్గర సొంత ల్యాండ్ ఉండి కూడా 34,000 ఎకరాలు స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన తర్వాత కూడా ఒక్క అభివృద్ధి సంతరించుకొని నిస్సహాయ స్థితిలో ఉన్న దగ్గర మీరు కిలోమీటర్ రోడ్డు వేయడానికి 62 కోట్లు టెండర్ ఖాయం చేశారు. కేంద్ర ప్రభుత్వం 250 కోట్లు ఇచ్చింది మీకు. 5 కిలోమీటర్లు కూడా రాని రోడ్డు కోసం పోనీ ఎవడో సీడ్ క్యాపిటల్ రోడ్డు వేశారా? ఇంకా కరకట్ట మీద బిక్కు బిక్కులాడుకుంటాం. ఆ మూలికల రాజు దగ్గరికి వెళ్ళాలంటే ఏమన్నా ఇటు నుంచి కారు బయలుదేరంటే అక్కడ కూర్చుని ఉండాలి అవతలడు, ఆ కారు దిగిదాకా. సీడ్ క్యాపిటల్ రోడ్డు కంప్లీట్ కాలే. అక్కడ కనీసం పర్యావరణ అనుమతులతో కూర్చుని కనీసం వాళ్ళకి ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన దగ్గర వాళ్ళకి తిరిగి ఇచ్చే ల్యాండ్లు కూడా కనీసం డెవలప్ చేసేవ్వలేదు.
అదేంటి సార్, రోడ్లు అన్ని డెవలప్ అయ్యాయి అక్కడ, రోడ్లు డెవలప్ చేశారు, కొత్తగా సీసీ రోడ్లు వేశారు, ఇవన్నీ చెప్తున్నారు కదా.
ఎక్కడేశారు? ఎక్కడైతే కరకట్ట మించి ఎందుకు ముఖ్యమంత్రి గారు కూడా అదే స్థాయిలో వెళ్ళగలుగుతున్నారు? ఇబ్బందులు పడి వెళ్తున్నాడు కదా ఆయన కరకట్ట మించి. సీడ్ క్యాపిటల్ రోడ్డు ఇది ఏమి చేయకుండా అన్ని పనులు అంటే పోనీ ఐటీసీ వాడు ఏమైనా ఓహో మా గ్రూప్ ఆఫ్ హోటల్స్ అన్ని అక్కడే పెట్టేస్తాం, ట్రైడెంట్ హోటల్ నేనే పెట్టేస్తాను అక్కడ, నో హోటల్లో నేనే పెట్టేస్తాను అక్కడ కూర్చుని అమరావతిలో మొత్తం అందరూ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ దిగిన ఇక్కడ రండి, ఇక్కడ నుంచి చాపర్ ఇచ్చి పంపిస్తామని చెప్తున్నాడు ఎవడన్నా? మీరు చెప్పిన నవనగరాలే సింగపూర్ కన్సల్టేజం అన్నారు, సెల్ఫ్ సస్టైన్డ్ ప్రాజెక్ట్ అన్నారు, తిరిగి అప్పులు చేసి మన ఎత్తి కడుతున్నారు. దేనికి ఇది? అయినా వరల్డ్ బ్యాంక్ కూడా 1,00,000 ఎకరాలు ఉంటేనే కానీ అప్పు కొత్త క్లాస్ పెట్టాడే.
సార్ ఇంకొకటి నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ భూముల్ని బాలకృష్ణ గారు 500 ఎకరాలు అక్కడ వెంచర్ వేస్తున్నారు అన్నారు. అక్కడ 5.5 ఎకరాల్లోని చంద్రబాబు నాయుడు ఆయన కొనుక్కున్నారు ప్రభుత్వం దగ్గర నుంచి.
వెంచర్ కదమ్మా, కొన్నాడు ఆయన. ఎక్కడి నుంచి కొన్నాడు?
ఓకే, అది ఓకే.
రిజిస్ట్రేషన్ అయితే అయింది.
5.5 ఎకరాల్లోని చంద్రబాబు నాయుడు ఇల్లు కడుతున్నారని చెప్పన్నారు. సో ఇది కూడా ప్రభుత్వ భూమేనా? ఈ చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇల్లు కడుతుంది కూడా ప్రభుత్వ భూమేనా?
మరి కాకుండా ఇంకెక్కడి నుంచి వస్తాయమ్మా వాళ్ళకి? ఇప్పుడు ప్రభుత్వానికి స్వచ్ఛందంగా ల్యాండ్ ఇచ్చారు. ఆ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు ఎవరు రియల్ ఎస్టేట్ చేయట్లే కదా. రియల్ ఎస్టేట్ చేస్తుంది ఎవరు? ఇది ప్రజలకు చెప్పాలి కదా.
సార్ ఇప్పుడు మనం ఇంతకు ముందు
అవును, మీరు ప్రశ్న మీ ప్రశ్న వేసుకుంటే సమాధానం ఎవరికి చెప్పలేము.
ఓకే.
ప్రభుత్వానికి ప్రజలు స్వచ్ఛందంగా ల్యాండ్ ఇచ్చారు. స్వచ్ఛందంగా ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు రియల్ ఎస్టేట్ చేయట్లేదు. గత ప్రభుత్వం ఇంటర్నల్ ట్రేడింగ్ జరిగిందని అభియోగం. ఇంటర్నల్ ట్రేడింగ్ అంటే ఎవరు ఎవరి దగ్గర నుంచి కొన్నారు? ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఉదాహరణకి ఇన్ఫోసిస్ వాడికి 99 రూపాయలుగా 99 పైసలకి ఏదో ల్యాండ్ ఇచ్చారు ఎగ్జాంపుల్. అలా చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా ల్యాండ్ ఇచ్చారా? ఈ ఏరియా ఎవరు క్లియర్ చేయాలి? ఎవరు చేయాలా? 500 ఎకరాలు ఇగో డేటా చూపిస్తాను ఒక నిమిషం ఆగు. మెట్ట భూములు కొనుగోలు చేశారు అన్ని 18/3/25న, 12/3/25, 17/3/25, 12/3/25, 4/3/25, అలా మార్చి అంతా 26/3/25. ఎందుకంటే అమరావతిలో రిజిస్ట్రేషన్ వాల్యూస్ పెరగలే కదా, అంచేత కలకల్లాడిపోతున్నారు.
ఓకే. ఇప్పుడు యాక్చువల్లీ ఇలా భూములు ఒకవేళ రైతులు కానీ ఎవరైనా వాళ్ళ భూముల్ని ప్రభుత్వానికి అప్పగించిన తర్వాత ప్రభుత్వం వాటిని ప్రభుత్వ కార్యకలాపాలకి కాకుండా వేరేగా దేనికైనా ఆ భూముల్ని ఉపయోగించేటప్పుడు దానిపైన చర్యలు తీసుకునే అవకాశాలు ఏవైనా ఉంటాయి? ఎవరు తీసుకోవాలి?
నేను అంటుంది అది కాదమ్మా, స్వచ్ఛందంగా ప్రభుత్వం తీసుకుని అక్కడ రాజధాని అని చెప్పి డెవలప్మెంట్ ప్రాస్పెక్టులో ఎన్హాన్స్ చేస్తాం అన్న దగ్గర మళ్ళీ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తెరలేపితే ఇప్పుడు బాలకృష్ణ గారు 500 ఎకరాలు తీసుకుని స్టూడియో కడతాడా ఎగ్జాంపుల్, లేదంటే ఒక ఇండస్ట్రీ పెడతారా, లేదంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారా? ఈ మూడే కదా ఆయన దగ్గర ఉన్న ఆప్షన్స్.
అవును.
కొత్త ఆప్షన్ ఎక్స్ప్లోర్ చేయడు కదా. దీనివల్ల ఉపాధి ఎంతమందికి కల్పించబడుతుంది? ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే మళ్ళీ సామాన్య ప్రజలు వచ్చి నివాసయోగ్యమే కదా. గతంలో 2500 ఎకరాలు ఎలకేట్ చేశారు దానికి నివాసయోగ్యంగా ఎవరైనా వెళ్ళి బతకడానికి ప్రభుత్వం ఇవ్వడానికి. దాన్ని ప్రభుత్వం తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికే కదా కోర్టులో స్టేలు వేసి అపీల్ వేసి ఎవరికి ఇవ్వకుండా చేశారు. ఇవన్నీ మనం గమనిస్తుంటే ఇక్కడ నాకు తెలియకడితే ఈ స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన వాళ్ళు XYZ real ఎస్టేట్లు చేసుకోవడానికి ఎవడన్నా ఇస్తాడా?
ఇవ్వరు.
ఇదేంటిది నాకు అర్థం కావట్లే. ఈ కొత్త వినూత్న పందా ఏంటో. ఇప్పుడు రాజధానిలో డెవలప్మెంట్ మాడ్యూల్లో ఒక ఇన్ఫోసిస్ వాడు పెట్టాడు, ఇప్పుడు 99 రూపాయలకి ఎంతకు లీజ్ ఇచ్చారు. అది ఎవరు కాదంటాం? లేదంటే గవర్నమెంట్ సంస్థలకి గతంలో ఆర్బీఐ పెడతా ఉన్నారు, లేదంటే డిఫెన్స్ ల్యాండ్కి ఏదో సంబంధించిన వాళ్ళు ఏదో ఇది పెడతా అన్నప్పుడు ఎకరం ల్యాండ్ అలా ఇచ్చి తక్కువ రేటుకి ఇచ్చారు. ఎవరు కాంట్రడిక్ట్ చేసాం? ఎక్కడి నుంచి వస్తారు ఈ ప్రైవేట్ వ్యక్తులు?
ఈ రైతు సంఘాలు ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు సార్?
అదే ఎవరూ మాట్లాడట్లే కదా. ఇప్పుడు అమరావతి ఉద్యమం చేసిన వాళ్ళందరూ కూడా ఎందుకు మాట్లాడట్లేదు? నేను అడుగుతుంది అదే. ఇప్పుడు బాలకృష్ణ గారి కోసం లేదంటే జయభేరి కోసం ఎగ్జాంపుల్స్ చెప్తున్నా, లేదా నీ కోసం నా కోసం అక్కడ ల్యాండ్లు పాపం వాళ్ళు స్వచ్ఛందంగా ఇవ్వలే కదా.
అవును.
భవిష్యత్తు తరాలు రాజధాని అనే దాంట్లో రాజధానిలో కావాల్సింది ఏంటి? ప్రభుత్వ పరంగా కట్టినవి ఉన్నాయి. మళ్ళీ రియల్ ఎస్టేట్ వ్యాపారంగా ప్రభుత్వమే చేస్తే, ఇప్పుడు నానక్రామ కూడా ల్యాండ్లు అమ్మినందుకే కదా కేసీఆర్ గవర్నమెంట్ ఇంట్లో కూర్చోబెట్టారు.
అవును.
అది ప్రభుత్వ విధానం తప్పునే కదా. ఇవన్నీ గమనిస్తుంటే ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇది కాక ఇప్పుడు 5,000 ఎకరాలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి, ఇంటర్నేషనల్ స్టేడియము. ఈ ఇంటర్నేషనల్ స్టేడియం అంటే పోనీ ఐపీఎల్ మ్యాచ్లు అవుతున్నాయి, ఉప్పల్ స్టేడియంలో ఇక్కడ అవుతున్నాయి, అక్కడేమో వైజాగ్లో రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఉన్న స్టేడియం మధురవాడలో జరుగుతున్నాయి.
రాజశేఖర్.
కొత్తగా గుంటూరు పరిసర ప్రాంతంలో స్టేడియం కట్టారు కదా ఎంఎస్కే ప్రసాద్ ఆధ్వర్యంలో, నాకు తెలుసు అది. పోనీ అక్కడ స్టేడియంలో మ్యాచ్లు ఎందుకు అవ్వట్లే? పోనీ ఐపీఎల్ మ్యాచ్ల వలన స్టేట్కి ఎంత రెవెన్యూ వస్తుంది, ఇంచేత మేము ఇంకొక 2 స్టేడియంలు కడదాం, ఎవరు కాదను? అవి కాదు కదా, ఒలింపిక్స్ పెడతాం. ఏంది ఇది? ఈ పెట్టకథలేటి నాకు అర్థం కాదు. ఇండియా బిడ్ వేయట్లేదు, ఇండియా బిడ్ వేస్తే వస్తుంది, ఆంధ్రప్రదేశ్ బిడ్ వేయగలదా? మొన్న దావోస్కి వెళ్ళినట్టు చెప్పిన పిట్టకథలాగే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ స్టాలు, అసలు ఆంధ్రప్రదేశ్ స్టాల్ లేదు, ఇండియా స్టాలే వేశారు. అంటే వింటున్నాం కదా, ఈ తపేలా ఛానల్ ఉన్నాయి కదా, ఏదైనా చెప్పేస్తే ప్రజలు జడ్డోల్లో వింటారని వాళ్ళు చెప్పడం కొత్త కథలు.
ఇండియా స్టాల్ పెడుతుంది, వెనకాతల చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నిల్చుంటారు. తర్వాత అది ఆంధ్రప్రదేశ్ స్టాల్ అవుతుంది.
అన్ని స్టేట్లో ఉండొచ్చు అక్కడ.
ఆహా, అక్కడ వాళ్ళు దిగిన ఫోటో ఆంధ్రప్రదేశ్ స్టాల్ గా నిర్వచించబడుతుంది.
అదే అలాంటి చెప్తే వింటున్నాం కదా జడ్డోల్లాగా, అని చేత వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఒలింపిక్స్కి బిడ్ వేయవలసింది Indian Olympic Association, not Andhra Pradesh. మనకున్న ఇప్పుడు ఉదాహరణకి గుజరాత్లో ఆ స్టేడియం ఉంది, మోతేరా స్టేడియం.
అవును.
ఆ స్టేడియంకి ఉన్న దీంట్లోనే ఆలోచిస్తున్నారు పెట్టచ్చలేదు. లేదా గచ్చిబౌలిలో గతంలో అప్పుడు ఏషియన్ గేమ్స్ కండక్ట్ చేయడానికి, ఆఫ్రో ఏషియన్ గేమ్స్కి, నేషనల్ గేమ్స్ కండక్ట్ చేయడానికి ఒక వేదిక క్రియేట్ అయింది. ఏపీ స్టేట్ బిడ్ వచ్చింది, అప్పుడు అవకాశం ఉంది, నిర్మించారు, కట్టారు, ఆడాము. ఆ తర్వాత ప్రయారిటైజేషన్ ఇప్పటికి మళ్ళీ 30, 32, 33 కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి మనకి ఎప్పుడు వస్తుందో మళ్ళీ ఛాన్స్, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ ఉంది. I'm not contradicting that. But ఒలింపిక్స్కి స్థాయి కట్టమంటే what does it mean by?
ఇవన్నీ ఇలాంటి అనవసరమైన కామెడీలు ఎందుకు అసలు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నిజంగా స్వచ్ఛందంగా అమరావతిలోనే ఒక స్టేడియం కట్టండి, ఎవడు కాదన్నాడు. ఇప్పుడు ఉన్న ల్యాండ్ని ఇలా యూటిలైజ్ చేస్తున్నాం, లేకపోతే ఫ్లై ఎయిర్పోర్ట్కి, లేకపోతే ఏంటి రైల్వే స్టేషన్ కనెక్టివిటీ అది ఉన్నదానికే సస్తనం. విజయవాడలోనూ మన వైజాగ్ రైల్వే జోన్ డిక్లేర్ చేశారు, దానికి డబ్బులు రాకుండా కేకేలేం లేకుండా ఎందుకు అది ఓన్లీ పుతిలీలు మాకు ఉత్సవ విగ్రహాలు దేనికని అడుగుతున్నా. ఆ ఉత్సవ విగ్రహాలలాగే ఈ రైల్వే స్టేషన్ కడతాం, అది భారతదేశంలో ప్రపంచ స్థాయికి కడతాం. ఎందుకు అక్కడ ఒక రైల్వే జోన్ క్రియేట్ అయ్యి అక్కడి నుంచి ఇంటర్నేషనల్ ట్రేడింగ్ జరుగుతుంది, విపరీతమైన రెవెన్యూ మోడలేషన్ వస్తుంది. వైజాగ్ విజయవాడ ఈ రైల్వే జోన్కే దిక్కుదేమని లేదు, ఎక్కడి నుంచి కొత్త జోన్ క్రియేట్ చేస్తారు? మహా అయితే ఒక రైల్వే లైన్ వేస్తే ఎంఎంటీఎస్ ట్రైన్లను లేకపోతే మెట్రో ట్రైన్లు తెప్పుకుంటే ఒక అర్థం ఉంటుంది. పోనీ అంత వాస్ట్ డెవలప్మెంట్ జరిగిపోయింది అక్కడ, ఇంకా మరి ఇంకా ఎక్స్పాన్షన్ కావాలంటే ఎవరన్నా ఎక్స్పాన్షన్ లేదు, మొదటిదానికే దిక్కు లేదు, కడదానికి కళ్యాణం అన్నాడు ఎవడో. ఇది చాలా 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 not acceptable.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.